చిన్న మాట మీకు గుర్తు చేస్తాను. అది తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనంలో రాయబడిన మాట. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేను వచనం. దేవుని మందిరములో అనగా జీవము కలిగిన దేవుని సంఘములో జనులు ఏలాగు ప్రవర్తించవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచు ఉన్నాను. దేవుని మందిరములో అనగా జీవము కలిగిన దేవుని సంఘములో జనులు అనుంది పుట్నోట్లో, నీవేలాగున ప్రవర్తించవలెనో అది నీకు తెలిసి ఉండాలి. దేవుని మందిరములో జీవము కలిగిన దేవుని సంఘములో, మందిరంలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. దైవజనులు కూడా చెప్పారు, మందిరంలో దేవుడు మనల్ని ఆనందింపజేస్తాడు. మందిరంలో పరిపూర్ణమైన సంతోషం దేవుడు మనకు దయచేస్తాడు. కానీ దేవుని మందిరానికి వచ్చే వాళ్ళ యొక్క ప్రవర్తన వింటున్నావమ్మా? పచ్చచీర విను తల్లి. ఆమె ఇంత క్రితమేగా మెచ్చుకున్నాను మిమ్మల్ని, దాని ఒక పది నిమిషాలన్నా బ్యాలెన్స్ చేయండి. హల్లెలూయా. దేవుని మందిరం, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. మందిరం కట్టడం గొప్ప విషయం కాదు, మందిరానికి రావడం కూడా గొప్ప విషయం కాదండి. మందిరంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది చాలా ముఖ్యమైన విషయం, అదే గొప్ప విషయం కూడా. మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన నీవు జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని మందిరానికి వచ్చే ప్రజలు, దేవుడు మనల్ని ప్రేమించి ఒక అద్భుతమైన మందిరాన్ని మనకిచ్చారు. ఈ మందిరంలో దైవ సేవకులుగా మేమైనా, దేవుని ప్రజలైన మీరైనా ఎలా ప్రవర్తిస్తున్నారో అది ఖచ్చితంగా విశ్వాసులకు తెలిసి ఉండాలి, అది దైవ సేవకులకి తెలిసి ఉండాలి. ఎలా ప్రవర్తించాలి, ఇది దేవుని మందిరమే తప్ప వేరొకటి కాదు. ఈ స్థలం ఎంతో భయంకరం అంటే ఇది భయభక్తులు నిలిపే స్థలం. ఈ స్థలములో మనం ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి. ఏదో మందిరానికి వచ్చేసామని కాదండి, ఈ మందిరంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రతి వాళ్ళు తెలిసి ఉండాలి. దాన్నే పౌలు గారు తిమోతికి పత్రికను రాస్తూ, ఇది నీకు తెలిసి ఉండాలనే ఈ సంగతులు నేను నీకు వ్రాయుచు ఉన్నాను అని చెప్పారు. ప్రియులరా, దేవుని మందిరము అని ఉంది, కొన్ని ట్రాన్స్లేషన్లో దేవుని ఇల్లు అని కూడా ఉంది. ఇది ఎవరి ఇల్లు చెప్పండి? ఎవరి ఇల్లు అండి? మీ అందరికీ చాలా ఇళ్ళు ఉన్నాయండి, అక్కడక్కడక్కడక్కడ మీ ఇల్లు ఉండొచ్చు. ఇది ఎవరి ఇల్లు అండి చెప్పాలి? ఎవరి ఇది? దేవుని ఇల్లు. మన దేహము ఒక దేవుని ఇల్లు, ఈ మందిరము దేవుని ఇల్లు. దేవుని ఇంటిలో దేవుని ప్రజలు ఎలా ప్రవర్తించాలో తెలుసుకొని ఉండాలి. దేవుడు తన ఇల్లు ఎలా ఉండాలని కోరుకుంటాడు, దేవుడు దేవుని మందిరం ఎలా ఉండాలని కోరుకుంటాడంటే బైబిల్ సెలవిస్తుంది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడింది. దేవుని ఇల్లు లేకపోతే దేవుని మందిరం సమస్త జనులకు అది ప్రార్థనా మందిరం.
ఇది ఏ ఇల్లు అండి? ప్రార్థన ఇల్లు. ఇది ఏ మందిరం? ప్రార్థనా మందిరం. మన దేహం దేవునికి ఒక ఇల్లు, సంఘం దేవునికి ఒక ఇల్లు. ఈ ఇల్లు ఎలా ఉండాలంటే ప్రార్థన ఇల్లుగా మారాలి, ప్రార్థనా స్థలముగా మారాలి, ప్రార్థనా మందిరముగా మారాలి. కనుక మేరక గారు ఎప్పుడు ఒక మాట అనేవాడు, ఈ అద్దంకి పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఏసన్న గారు మేరక గారు బాగా సుపరిచయం. మేరక ఎప్పుడు ఒక మాట అనేవాడు, రే బాబు వీడి దగ్గర ప్రార్థన వాసన కూడా రావట్లేదండి. ఏం రావట్లేదంటే ప్రార్థన వాసన కూడా లేదని అనేవాడు. ప్రియులరా, మనలో ఒక్కొక్కరిలో ప్రార్థన సువాసన వెదజల్లుతూ ఉండాలి. ప్రార్థన సువాసన పరిమళిస్తూ ఉండాలి, పరిమళిస్తూ ఉండాలి, పరిమళిస్తూ ఉండాలి. ప్రార్థన స్థలంగా ఉండవలసిన మందిరాలు బాధాకరమైన విషయాలు చాలా చోట్ల బాధ బాధపడవలసిన విషయం ఏంటంటే, ఆనాడు యేసుప్రభు అన్నాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును, కానీ దీన్ని మీరు ఏం ఏం చేశారు? దొంగల గుహగా చేశారు, దీన్ని ఒక వ్యాపార కేంద్రంగా మీరు మార్చేస్తారని కొరడాలు తీసుకొని అప్పుడు దాకా యేసుప్రభుని గాడిద మీద కూర్చోబెట్టి తీసుకొస్తుంటే అందరూ Hosanna Hosanna అంటుంటే హ్యాపీగా ఆయన దేవుని మందిరంలోకి వచ్చాడండి. సంతోషంగా దేవుని మందిరంలోకి వచ్చి చూస్తే అదొక వ్యాపార స్థలముగా మార్చేశారు, దాన్ని దొంగల గుహగా మార్చేశారు. ఆయన కోపం వచ్చి కొరడాలు తీసుకుని ఆ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా ఆ మందిరం నుండి వెళ్ళగొట్టినట్లు, ఆ పావురాలు అమ్మే వాళ్ళందరూ కూడా బయటికి పంపివేసినట్లు వాక్యంలో గ్రంథస్థం చేయబడింది. యేసుప్రభు ఎక్కడ కోప్పడ్డు, ఆయనకు తొందర కోపం రాదు, ఆయన ఎవరి మీద కోప్పడ్డు. ఆయన కోప్పడే సందర్భం ఏదైనా ఉందంటే మందిరాన్ని పాడు చేస్తే. బైబిల్ ఇలా ఒకడు దేవుని మందిరాన్ని పాడు చేస్తే అతడు పాడైపోతాడు. దేవుడు పాడు చేయడం కదండి, వాళ్ళు పాడైపోతారు. కనుక దేవుని మందిరాన్ని మందిరంగానే ఉండనివ్వాలి. ఆ మందిరం ఎల్లప్పుడూ ప్రార్థన ధూపంతో నింపబడాలి. Praise the Lord. ఎల్లప్పుడూ దేవునికి నిత్యము ప్రార్థన చేసే స్థలముగా దేవుని మందిరం మారాలి తప్ప దాని ఒక వ్యాపార కేంద్రంగానో లేకపోతే దొంగల గుహగా. దొంగ ఎందుకు వస్తాడు? దోచుకోవడానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, నాశనం చేయడానికి వస్తాడని ప్రభువే చెప్పాడు. దేవుని మందిరానికి నాశనం చేయడానికో, హత్య చేయడానికో, దోచుకోవడానికో, పాడు చేయడానికో కాదండి. దేవుని మందిరానికి వచ్చి నాకు అది ఇస్తావా, ఇది ఇస్తావా, ఏమి ఇస్తావు అని కాదండి. ప్రభువా, నీవిస్తావో లేదో సంగతి తర్వాత, నన్ను నేనే నీకు అర్పించుకోవడానికి కోసం నీ మందిరానికి నేను వచ్చాను ప్రభువా, నన్ను నేనే నీకు సమర్పించుకుంటున్నాను. వ్యాపారం కాదండి. దేవా నీవు నాకు మేలు చేస్తే నీకు సాక్ష్యం చెబుతారు. వ్యాపారం కాదు. భార్య భర్తల మధ్యలో వ్యాపారం జరుగుతూ ఉంటుంది. నేను అన్నం వండి పెడతాను, నీవు జీతం తెచ్చిపెట్టు. అర్థండి? నేను వండి పెడతా, నువ్వు దానికి సంపాదించుకొని తెచ్చి. వ్యాపారం కాదండి.
అదొక కుటుంబం. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు దేవుడు మనకు మేలు చేసినా చేయకపోయినా, మేము సేవిస్తున్న మా దేవుడు, మేము సేవిస్తున్న, మేము ఆరాధిస్తున్న మా దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండు నుండి మమ్మల్ని తప్పించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని తప్పించకపోయినా మేము ఆయనే ఆరాధిస్తాం. చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం చెప్పండి అందరు గట్టి గట్టి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారారా, దేవుని మందిరం ఒక ప్రార్థన స్థలం. నీ జీవితం ఒక ప్రార్థన స్థలముగా మారాలి, ప్రార్థన కలిగిన ఇల్లుగా మారాలి. నిత్యము దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు మారాలి. ప్రార్థన చేసినప్పుడు ఎన్నెన్నో మహిమ కలిగిన కార్యాలు పరిశుద్ధ గ్రంథంలో జరిగినట్లు మనం చూస్తాం. హన్నా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసింది. ఆమె దుఃఖముఖిగా ఉండుట మానింది అంతే. ఏం జరిగిందో తెలియదు, ఎవరికీ అర్థం కావట్లే. అప్పటిదాకా ఏడుస్తున్న మనిషి, సరే ఆమెకి ఏమైనా ఇచ్చాడా దేవుడు? ఏమైనా ఇచ్చాడా? ఏమైనా బహుమానం ఇచ్చారా? లేకపోతే వెంటనే ఏమైనా గర్భఫలం కలిగిందా? అప్పుడప్పుడే సంతానం కలిగిందా? అవేమీ జరగలే. ప్రభు ఆమెతో మాట్లాడాడు. ఆ వాక్యం ఆమె హృదయంలో సంతోషాన్ని కలిగించింది. ఆమె ప్రార్థనకు దేవుడు సమాధానం ఇచ్చాడు. ఆమె ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇచ్చాడు. దుఃఖముఖిగా ఉండుట మానేను. మా పెద్ద పాస్టర్ ఒక ఆయన ఉండేవారు. ఆయన ఎప్పుడు చెప్పేవాళ్ళు ఏమనంటే, మందిరానికి వాళ్ళు ఎలా వచ్చినా సరే వెళ్ళేటప్పుడు మాత్రం సంతోషంగానే వాళ్ళు తిరిగి వెళ్ళాలి, సంతోషంగానే తిరిగి వెళ్ళాలి. వాళ్ళు ఏడుస్తూ వచ్చారా, బాధతో వచ్చారా, పాపంలో వచ్చారా, శాపంలో వచ్చారా, వాళ్ళు ఎలాగైనా రాని, వచ్చేటప్పుడు ఎలాగైనా రాని, వెళ్ళేటప్పుడు మాత్రం విజయోత్సవాలతో తిరిగి వెళ్ళాలి. దుఃఖం సంతోషముగా మార్చబడాలి, ఉత్సాహంతో సాగిపోవాలని చెప్పేవారు. కనుక ప్రేమైన వాళ్ళారా, దేవుని ఇల్లు అదొక ప్రార్థనా స్థలం. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. ఎవరు మనల్ని విమర్శించాల్సిన అవసరం లేదండి, మిమ్మల్ని మీరే విమర్శించుకోండి. నిజంగా నా నా ఇల్లు, నా హృదయం అనే ఇల్లు, దేవుని ఇల్లు, అది ప్రార్థన స్థలమేనా? నేను ప్రార్థన చేసే వ్యక్తిగానే ఉంటున్నానా? లేకపోతే కాలక్షేపం చేసి లోకంలో పడిపోయి, వ్యర్థమైన వాటిలో పడిపోయి, అనవసరమైన వాటిలో పడిపోయి సాగిపోతున్న పరీక్షించుకుని ప్రార్థన ఇల్లుగా మార్చుకోండి. ఇంకా బైబిల్ ఇలా రాయబడి ఉంటుందండి, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడుగా ఉన్నాడంట. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. దేవుడు మనకి సేవ ఇచ్చాడంటే ఈ సేవలో మనం నమ్మకముగా ఉండాలి. ఎలా ఉండాలండి? ఇల్లంతటిలో, కొన్నిటిలో కాదండి, అన్నిటిలో దేవుని ఎడల నమ్మకంగా ఉండాలి, దైవ సేవకుల ఎడల నమ్మకంగా ఉండాలి, దేవునికి ఇచ్చిన కుటుంబంలో నమ్మకంగా ఉండాలి. ఒక స్త్రీ తన భర్త ఎడల నమ్మకంగా ఉండాలి, ఒక భర్త తన భార్య ఎడల నమ్మకంగా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల ఎడల నమ్మకంగా ఉండాలి, తల్లిదండ్రులు బిడ్డల ఎడల నమ్మకంగా ఉండాలండి. దేవుడు మనల్ని నియమించిన చోట నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి. నమ్మకమైన వానికి దీవెన మెండుగా కలుగుతుంది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. నమ్మకస్తులుగానే సాగిపోతున్నామా? నమ్మకత్వాన్ని కాపాడుకుంటున్నామా? చాలామంది ప్రియులరా నమ్మక ద్రోహులుగా మారిపోయి నమ్మకాన్ని పోగొట్టుకుని నమ్మకమైన వారు ఎవరైనా ఉన్నారా అని మనం వెతకవలసిన పరిస్థితి వస్తుంది.
కనుక దేవుని సంఘంలో ప్రభు నిన్ను పిలిచిన పిలుపుకు తగినట్లు నిన్ను ఏర్పరచుకునే ఏర్పాటును బట్టి దేవుని స్థలంలో నమ్మకమైన, ఓనాడు ప్రభు మనుషులు మన నమ్మకత్వాన్ని గురించి సాక్ష్యం చెప్పకపోయినా ప్రభు ఒకరోజు మనం వెళ్ళి ఆయన ఎదుట నిలబడినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా. చప్పట్లు కూడా దేవుని స్తోత్రం చెప్పండి గట్టి గట్టి గట్టి. కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నేను నియమిస్తున్నాను. పది పట్టణాల మీద నేను నిన్ను నియమిస్తున్నాను. ఎన్ని పట్టణాల మీద చెప్పాలి? ఎన్ని పట్టణాల మీద? పది పట్టణాల మీద నేను నిన్ను అధికారిగా నియమిస్తున్నాను. ఎక్కడుంది ఈ పది పట్టణాలు? ఒంగోలు, అద్దంకి, ఏ పట్టణాలు అంటే యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద వచ్చి వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేయబోతున్నాడు. ఆ వెయ్యేండ్ల పరిపాలనలో మనలో ఒక్కొక్కరికి పది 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 పట్టణాలు పది పట్టణాలు దేవుడిస్తాడు. నమ్మకంగా ఉన్నప్పుడు అబ్రహాము నమ్మకము కలిగిన మనస్సు గలవాడంట. ఆమె చెప్పండి అందరు గట్టిగా. సో కాబట్టి నమ్మకంగా ఉండండి, ప్రభు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. నా మందిరం సమస్త జనులకు ప్రార్థన. రెండవదిగా మనం నమ్మకంగా బ్రతికే ఒక స్థలం, నమ్మకత్వాన్ని కాపాడుకునే స్థలం దేవుని ఇల్లు. అంతేకాదండి, బేతేలు అనే ఇంట్లోకి వచ్చి యాకోబు తలవాల్చి నిద్రిస్తున్నాడు. ఆనాడు ఆయనకు ఒక అద్భుతమైన కల, స్వప్నం, దర్శనం కలిగింది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు దైవ దర్శనం కలగాలి. ఏ దర్శనం కలగాలి? మన ఊర్లో చాలామంది సేవ చేశారు. ఎస్ are no? ఇక్కడ చాలామంది సేవ చేసి వెళ్ళారు. వచ్చిన కాడ నుండి ఆ దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు కొందరు. ఆ పాస్టర్ గారి దర్శనం అవ్వలేదు, ఇంకా ఈ పాస్టర్ గారి దర్శనం కాలేదని. ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చిన మన అందరికీ ఎవరి దర్శనం కలగాలి చెప్పాలి? ఎవరి దర్శనం కలగాలి? దేవుని దర్శనం కలగాలి, దైవ దర్శనం కలగాలి, పరలోకపు దర్శనం కలగాలి. ఆకాశానికి నిచ్చెన వేయబడాలి, ఆకాశపు వాకిట్లో తెరవబడాలి, దేవదూతలు ఎక్కుచు దిగుచు ఉండాలి, దేవుని స్వరం వినబడాలి, దేవోక్తి వినబడాలి, దైవ దర్శనం కలగాలి. దేవోక్తి లేని ఎడల, దర్శనము లేని ఎడల జనులు కట్టు లేకుండా తిరుగుతారు. సంఘాలలో ఈరోజు క్రమశిక్షణ లేకుండా బ్రతుకుతున్నారు అంటే దానికి కారణం ఏం తెలుసండి? అక్కడ దైవ దర్శనం ఆగిపోయింది, దైవ ప్రత్యక్షత ఆగిపోయిందని దాని అర్థం. సంఘాలు గొప్పగానే ఉండొచ్చు, ఘనంగానే ఉండొచ్చేమో, కానీ అక్కడ కట్టు లేకుండా, క్రమశిక్షణ లేకుండా ప్రజలు ప్రవర్తిస్తున్నారంటే ఖచ్చితంగా అక్కడ దేవోక్తి లేదు, దైవ దర్శనం లేదు. అందుకే దేవుని ఇంట్లో ఎల్లప్పుడూ దేవుని దర్శనం కలుగుతూనే ఉండాలంటే, దేవుని స్వరం వినబడుతూనే ఉండాలి, వినబడుతూనే ఉండాలి, వినబడుతూనే ఉండాలి, వినబడుతూనే ఉండాలి. Praise the Lord. దర్శనం మనిషి జీవితాన్ని ఆ రూపాంతరపు అనుభవంలోనికి తీసుకెళ్తుంది. పొద నడిమిలో మోషేకి కనిపించిన దైవ దర్శనం ఎనభై ఏళ్ల వయసులో అలసి సొమ్మసిల్లిపోయి కృంగిపోయి ఆశలన్నీ విఫలమైపోయి నిరాశ చిరలో నిరాశ నిస్పృహలో ఉన్న మోషేకు ఆ పొద నడిమిలో కనిపించిన దర్శనం అతని నూతనపరిచి బలపరిచి ఎనభై ఏళ్ల వయసులో కూడా అతనికి నూతన శక్తినిచ్చి లక్షలాది మంది ప్రజల్ని ఐగుప్తు నుండి విడిపించి కనానుకు నడిపించగలిగిన శక్తి సామర్థ్యాన్ని ఆ దర్శనమే ఇచ్చింది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చినప్పుడంతా పరలోకపు దర్శనం, దైవ దర్శనం, దేవుని ఇంట్లో దర్శనం సమృద్ధిగా కలుగుతుంది. దర్శనాన్ని మనం పొందాలి. ఆమె దమస్కు మార్గంలో పౌలు గారికి దేవుడిచ్చిన ఆ దర్శనం, మూర్ఖుడు దుర్మార్గంగా ప్రవర్తిస్తూ సంఘానికి శత్రువుగా మారిన ఆ వ్యక్తి ఆయన పొందిన ఒక దైవ దర్శనం, దేవుని యొక్క ముఖ దర్శనం అతనిలో క్రూరత్వాన్ని, చీకటిని, అంధకారాన్ని, అహంకారాన్ని, దూషణమైన అనుభవాన్ని, హింసాత్మకమైన అనుభవాలన్నిటిని కొట్టివేసి సాధువైనట్టు మృదువైనట్టు స్వభావాన్ని ధరించుకొని క్రీస్తుకు సాక్షిగా మారేటట్లుగా దర్శనం నడిపించింది. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దైవజనులు యేసన్న గారు చూసిన ఒక దర్శనం, ఒక గొప్ప వెలుగులో యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క ఆ స్వరూప దర్శనాన్ని యేసన్న గారు చూశారు. ఆ దర్శనమే వారిని సేవకు తీసుకొచ్చింది. ఆ దర్శనం వారికి స్వస్థతనిచ్చింది. ఆ దర్శనం ద్వారానే Hosanna సంస్థ ప్రారంభించబడింది. ఆ దర్శనమే ఈరోజు ఈ పరిచయం ఇంత ప్రగతి పథంలో నడిపిస్తూ ఉంది. హల్లెలూయా. కనుక ప్రతివారు దేవుని ఇంట్లో దైవ దర్శనాన్ని పొందుకొని, ఒకటి ప్రార్థన ఇల్లుగా ఉండాలి, రెండోదిగా నమ్మకమైన ఇల్లుగా మారాలి, మూడోదిగా దర్శనాల ఇల్లుగా మారాలి. ఈ మాటలు దేవుడు మన వెనికిడిలో స్థిరపరచుగాక. ఆమె.